దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడైన యేసయ్య నామం బట్టి మీ అందరికీ వందనాలు. దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని ఈరోజు ఒకసారి మనం చూద్దాం. యెషయా గ్రంథం 11వ అధ్యాయము 2వ వచనం. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఈరోజు నీ బలానికి ఆధారం ఏంటి అని మనం ఆలోచిస్తే, మనిషి యొక్క బలం, నీ బలానికి ఆధారం ఏంటి? ఒక మనిషి బలంగా ఉండాలి, బలంగా తయారవ్వాలి అంటే ఆ మనిషి ఆ బలానికి యొక్క ఆధారం ఏంటి అని ఆలోచిస్తే, ఈరోజు మనిషి బలంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు మనిషి. దానికోసం వ్యాయామం చేస్తూ ఉన్నాడు, జిమ్కి వెళ్తూ ఉన్నాడు. అదేవిధంగా కూరగాయలు తింటే బలమా, ఫ్రూట్స్ తింటే బలమా, డ్రై ఫ్రూట్స్ తింటే బలమా, జ్యూసులు తాగితే బలమా, ఈ టైపులో మనిషి నీ బలానికి ఆధారం దేన్ని నువ్వు చేసుకుంటున్నావు, ఏది నీ బలానికి ఆధారంగా మార్చబడుతుంది అన్నాడు. ఒకవేళ మనుషులు ఏ రకంగా కూరగాయలు తిని బలం తెచ్చుకున్నా, ఫ్రూట్స్ తిని బలం తెచ్చుకున్నా, డ్రై ఫ్రూట్స్ తిని బలం తెచ్చుకున్నా, జ్యూసులు తాగి బలం తెచ్చుకున్నా, మనిషి అవి తిన్నంత వరకే, అవి వాడినంత వరకే మన బలం ఉంటుంది. తర్వాత మరలా మన బలహీనులం అయిపోతాం. కానీ దేవుడే నీ బలానికి ఆధారమైతే నీలో ఉన్న బలము ఎప్పటికీ ఎన్నటికీ తగ్గిపోదు. ఎందుకో తెలుసా? మోషే అంటాడు, నా బలము తగ్గిపోలేదు అంటాడు మోషే. మోషే చెప్తున్న విషయం, నా బలము తగ్గిపోలేదు అంటాడు మోషే. ఎందుకని? మోషేకి 120 సంవత్సరాలు వచ్చినా తన బలము తగ్గిపోలేదు. ఎందుకంటే మోషే బలానికి ఆధారము దేవుడే కనుక. అదేవిధంగా కాలేబు ఉన్నాడు. కాలేబు కూడా చెప్తాడు, నాకు 84 సంవత్సరాలు వచ్చినా నా బలము తగ్గిపోలేదు అంటాడు. ఎందుకని అంటే వాళ్ళ బలం దేవుడే కనుక. ఆ బలానికి ఆధారం దేవుడై ఉన్నాడు. వారి బలానికి ఆధారము దేవుణ్ణి ఆధారముగా వారు చేసుకున్నారు కనుక వారు ఎప్పుడు బలహీనులు కారు, బలవంతులుగానే ఉంటారు. వారు దేవుని శక్తిని పొందుకుని ఉంటారు. దేవుని శక్తి చేత వారు నడిపించబడతారు. ఏలియా బలహీనుడు అయిపోయాడు, కానీ దేవుడు పెట్టినటువంటి బలపరిచే విధానాన్ని బట్టి 40 దీవరాత్రులు అతడు బలము పొంది బలాభివృద్ధి చేత నడిపించబడెను అని వాక్యం సెలవిస్తుంది. కనుక నీవు వేటి మీద ఆధారం చేసుకుంటున్నావు నీ బలాన్ని? నీ బలము దేవుని ఆధారం చేసుకునేదై ఉండాలి. ఆ విధమైన బలము మనలో నిత్యము నిలిచి ఉంటుంది. అప్పుడే మనం శక్తివంతులుగా ఉంటాం. ఈ లోక శరీర సంబంధమైన బలం మనం బలహీనలు చేస్తుంది, మనం బలహీనపడతాం. కానీ దేవుని బలం మనం బలవంతులుగా నడిపించగలుగుతుంది. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించి నడిపించును. అట్టి బలమును కూడా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు ప్రభా. మా బలానికి నువ్వు ఆధారమై ఉండాలి ప్రభా. మా జీవితం నీవే మాకు బలమై ఉండి నడిపించి కృప చూపించి సహాయం చేయండి. మేము బలహీనులమే కావచ్చు, కానీ నువ్వు బలపరిస్తే బలవంతులుగా మేము జీవించగలం, బలవంతులుగా ఉండగలం. ఆ బలమును ఆ శక్తిని కూడా మోషేకి ఇచ్చినట్లుగా, కాలేబుకి అనుగ్రహించినట్లుగా అట్టి బలమును మాకు దయచేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.